Hi friends, good afternoon. Knowledge today topic వచ్చేసి ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే, నేను ఆచరించేది మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. Let's start the topic. చీరలు కొనడం ఎందుకు దండగ, బంగారం కొను దండిగా. ఇది ఇవాళ టాపిక్. మీరు ఇది వినండి, ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. చూద్దాం. సహజంగా ఆడవాళ్లకు చీరలంటే ఎంతో మక్కువ. అంతేకాదు, ప్రతి పండగకు, ప్రతి చిన్న ఫంక్షన్కు మనం ఎక్కువగా చీరలు అనేవి కొంటూ ఉంటాం. ఆ కొనేటటువంటి చీరలు రకరకాలుగా ఉంటాయి, ఇవన్నీ మనకు తెలుసు. ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు, కాటన్ చీరలు, పార్టీ వేర్ చీరలు, ఇట్లా రకరకాలుగా చీరలు ఇప్పుడు మార్కెట్లో లభ్యమవుతున్నాయి. కనీసంలో కనీసం ఈరోజు చీర కొనాలంటే స్టార్టింగ్ ఆరు వందల రూపాయలు ఉంటేనే ఒక మాదిరిగా ఉంటుంది చీర. మనం అసలు సంవత్సరానికి ఎన్ని చీరలు కొంటున్నాం? ఒక పెళ్ళనో ఒక ఫంక్షన్ అనో పిలిచారనో మనం అనే చీరలు అనేవి కొంటూ ఉంటాము. నేను అనేది చీరలు వద్దు అని కాదు, వృధాగా కొనొద్దని చెప్పేది నా అభిప్రాయం. అలాగే మనం ఎవరికైనా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్కి పిలిచినప్పుడు కూడా మనం వారికి కూడా ఏదన్నా నగదు రూపంలో లేదా అంటే కనుక మనం ఆ దానికి వచ్చే అంతే చిన్న మిల్లీగ్రామ్ అయినా సరే గోల్డ్ని వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చినట్టయితే వాళ్ళు దాన్ని బాగా గుర్తుపెట్టుకుంటారనమాట. ఓకేనా? ఇది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయము. పట్టు చీర కనీసంలో మనం ఎప్పటి నుంచి మొదలవుతుందంటే స్టార్టింగ్ పదిహేను వందల నుండి లక్ష రూపాయల వరకు ఉంటున్నాయి చీరలు. అలాగే మన మధ్యతరగతి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి అంత పెట్టి మనం కొనలేం కాబట్టి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందో అక్కడి నుంచి ఇరవై వేల వరకు మనం పెట్టేంత వరకు పెట్టుబడి తీసుకుంటుంటాం పట్టు చీరలు పండగలని, పెళ్ళిళ్ళని వాటన్నిటికీ కూడా. అప్పుడు తప్పదు. కానీ పండగలకి మిగతా వాటికి అంత వాటికి పెట్టే బదులు మనం గోల్డ్ పెట్టుకోవచ్చు అనేది నా అభిప్రాయం. అట్లాగే ఫ్యాన్సీ చీరలు కూడా చాలా ఖరీదుగా ఉన్నాయి. డిజైన్ని బట్టి ఆ పా ఫ్యాన్సీ చీరలు, పార్టీ వేర్ చీరలు కూడా చాలా ఖరీదుగా ఉన్నాయి. మన ఆడవాళ్ళని చీరలు ఎన్ని రకాలు కొనుక్కున్నా సరే కొన్ని చీరలు అసలు మనం కట్టుకోను కూడా కట్టుకోమన్నమాట. మనం కనుక ఆ చీరలు చూసుకున్నామనుకో తిరిగి మనం కట్టుకోని చీరలు చాలా వరకు కనిపిస్తుంటాయి మనకి. ఇవి అన్నింటినీ గమనించినప్పటికీ మనం దానిని పరిగణలోకి తీసుకోం. మార్కెట్లో ఏ కొత్త వెరైటీ లేదా అంటే ఏ కొత్త బ్రాండ్ తీసుకొస్తే కనుక ఆ చీరలు మనం బీరువాల్లో కబ్బోర్డులో పెట్టేస్తుంటాం. ఒక్కొక్కసారి ఈ చీరలు నిండిపోతాయి, కబ్బోర్డులో కూడా నిండి కింద పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా చీరలు మనం డైలీ లైఫ్లో ఉపయోగపడే విధంగా, మనం కట్టుకునేందుకు సౌకర్యవంతంగా ఉండే విధంగా కొంత లిమిటేషన్లో తీసుకుంటే దానివల్ల మనకి నష్టం ఏం జరగదు. కానీ కొన్ని సందర్భాల్లో మనకు అటువంటి చీరలు గమనిస్తే గనక, మనకున్నటువంటి చీరలు గమనిస్తే గనక మనం కొన్ని చీరలు అసలు కట్టనే కట్టం. అప్పుడు ఆ కట్టినటువంటి చీరలు మనీ సేవ్ చేసి ఉండేవాళ్ళం కదా అని మనకు అనిపిస్తూ ఉంటుంది ఆ చూసినప్పుడు మాత్రం. నేను చెప్పేది ఏంటంటే ఇది నా అభిప్రాయం.
మనం కొంటున్న చీరలు అవసరం ఉన్నంత వరకు కొనుక్కుని ఆ తర్వాత మనం చీర కొనే బదులు ఎంత ఖరీదు పెట్టి చీర కొనుక్కుందాం అనుకుంటున్నామో అంతే బంగారం కొనడానికి దాచిపెడితే, అంటే సపోజ్ స్టార్టింగ్ ఆరు వందల రూపాయలు కాబట్టి ఆరు వందల రూపాయలు చీర కొందాం అనుకుంటే అంతకు ఎంత వస్తాయి అంటే ఆరు వందలకి గోల్డ్ ఎంత వస్తుందో మిల్లీగ్రాము లేకపోతే చిన్నము అలా ఉంటాయి కదా, మనం అంతే చీర కొనుక్కుని లేదా అంటే దానికి కొంచెం ఎక్కువైనా పెట్టుబడి పెట్టచ్చు అనమాట. ఆ గోల్డ్ కొనడానికి తీసి పెడితే కొంతవరకు మనం మనీ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మనం ఎంత పెట్టి చీర కొందాం అనుకుంటున్నామో అంత డబ్బు సేవ్ చేసి అలా మూడు నాలుగు సార్లు సేవ్ చేస్తే కనుక మిల్లీగ్రామ్ బంగారం అయినా మనం కొనుక్కోగలం. ఇట్లా మనం నాలుగైదు సార్లు సేవ్ చేస్తే అప్పుడు మనకే అర్థమవుతుంది ఇన్ని రోజులు మనం ఎంత వేస్ట్ చేసామనేది. చీరల మీద పెట్టుబడి పెట్టింది తిరిగి రాదు, కానీ గోల్డ్ మీద పెట్టిన పెట్టుబడి మనీగా మార్చుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిందే. ఇప్పుడు గోల్డ్ బాండ్స్ రూపంలో కూడా వస్తుంది. పది రూపాయల బాండ్స్ అంటే రాబోయేది వస్తుంది ఇంకా ఫ్యూచర్లో. పది రూపాయల బాండ్స్ నుండి ఎంత అయినా పెట్టుకుని మనం ఆ బాండ్స్ కొనుక్కోవచ్చు. ఇట్లా చేస్తే మనం చాలా గోల్డ్గా మనీగా సేవ మనీ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. మీరు చీరలు కొందాం అనుకున్నప్పుడల్లా చీరల షాప్కి వెళ్ళే బదులు బంగారం షాప్కి వెళ్ళి ఆ బడ్జెట్కు వచ్చి, అంటే మనం ఎంత అయితే పెడుతున్నామో twenty two carats twenty four carats gold బంగారం చిన్న ముక్కైనా సరే కొనుగోలు చేయండి. ఈ సందర్భంలో అవసరమైతే మనం ఆరు వందలు పెట్టుకోవాలనుకున్నాం కదా, దానికి ఇంకో నాలుగు వందలు యాడ్ చేయండి, వెయ్యి రూపాయలు, లేదా పదకొండు వందలు ఇంకో వంద యాడ్ చేయండి, అయినా పర్లేదు అనుకుని ఆ విలువకు బంగారం ముక్కను కొనండి. మీరు కొన్న ఈ బంగారం ముక్కల్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఈ విధంగా టూ are three years చేస్తే ఏదైనా ఆభరణం కొనుక్కున్నప్పుడు మీరు దాచుకున్న ఈ బంగారం ముక్క ఎంతో గొప్పగా మనకి ఉపయోగపడుతుంది అన్నమాట. చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే బంగారం కొనాలి అంటే భయపడకండి. నా దగ్గర అంత డబ్బులు ఎక్కడున్నాయని ఇలా కొద్ది కొద్దిగా కొన్న బంగారమే మీకు భవిష్యత్తులో లక్ష్మీ భాండాగారం. ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పదలుచుకున్నది. ఇదేంటంటే చీరలు కొనడం ఎందుకు దండగా, బంగారం కొని దండిగా అనే కాన్సెప్ట్లో ఉన్న ఇది ఇదనమాట. నేనైతే ఇలాగే చేస్తాను. అందుకని చెప్పి మీరు నా యొక్క ఈ దీంతో మీరు ఏకీభవిస్తారని చెప్పి అనుకుంటున్నాను. మీరు కామెంట్స్ రూపంలో నాకు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి friends. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support. ఇది కొంతవరకు మీకు అర్థమవుతుందని నేను పాటించే విధానాన్ని మీకు షేర్ చేస్తున్నాను. ఓకేనా? Thank you for watching.